Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 360 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 50,062 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మీరు ముందుగా మార్కెట్ కనుక చూస్తే market actually gap up open అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. అదేవిధంగా మార్కెట్ గ్యాప్ అప్ అయిపోయింది. సో గ్యాప్ అప్ అయిన తర్వాత సో మార్కెట్ ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, సో గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన వెంటనే నేను వెంటనే ట్రేడ్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు తెలుసు మార్కెట్ ఖచ్చితంగా రికవరీ అవుతుందని. దాన్ని బేస్ చేసుకుని వెంటనే ట్రేడ్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక ఫాల్ తర్వాత ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్లో ఒక రిజెక్షన్ ఇచ్చిందనమాట. సో మార్కెట్ అయితే స్లైడ్గా ఇదే రేంజ్లో కన్సల్టేషన్ జరిగి మార్కెట్ క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఈరోజు అయితే మనకు ఒక సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను. సింగిల్ ట్రేడ్లో ప్రాఫిట్ వచ్చింది. దాని తర్వాత ఇక్కడ ట్రేడ్ తీసుకోవచ్చు, కానీ ఇక్కడ కొంచెం రిస్క్ అనిపించింది అనమాట. సో రిస్క్ అనిపించి నేను ఇక్కడ ట్రేడ్ అనేది తీసుకోలేదు. సో కన్ఫర్మేషన్ కోసం కూడా చూశాను, కానీ కొంచెం అంటే నాకు ఇంకా రిస్క్ అనిపించింది అనమాట. మార్కెట్ ఇంకా ఖచ్చితంగా ఇంకా వెళ్ళదు అని ఎక్స్పెక్ట్ చేశాను. ఇక్కడ కాల్ తీసుకుంటే బాగుండు, ప్రాఫిట్ వద్దును, బట్ తీసుకోలేదన్నమాట. సో మళ్ళీ మార్కెట్ ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, అందుకే తీసుకోలేదు ఇక్కడ. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే బయర్స్ కంట్రోల్లో ఉంది, గ్యాప్ అప్ అయింది, బయర్స్ కంట్రోల్లో ఉంది. అంటే మార్కెట్ ఖచ్చితంగా రికవర్ అవుతుంది అనమాట. ఇది మీరు జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో మార్కెట్ అయితే అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. నేను మీకు నిన్న వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మార్కెట్ అయితే ఖచ్చితంగా రికవర్ అవుతుంది అని. అదేవిధంగా ఈరోజు మార్కెట్ అయితే రికవర్ అయింది, రేపు కూడా మార్కెట్ రికవర్ అవుతుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.